మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఖబర్దార్ పాకిస్తాన్!
జై జవాన్, జై జవాన్!
We love India! Mataram Mataram! Vande Mataram! Mataram Mataram! Vande Mataram! Bharat Mata key!
Pakistan ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం జరిపిన భీకర దాడులు. సో విశాఖలో సంబరాలు చేస్తోంది జనజాగరణ సమితి. బీచ్ రోడ్లో ఉన్న విక్టరీ అట్ సీ వద్ద అయితే జాతీయ జెండాలు చేతబట్టి జై భారత్ మాతాకి అంటూ నినాదాలు చేస్తున్నారు. మరొక వైపు పాకిస్తాన్ కబడ్దార్ అంటూ కూడా నినాదాలతో మారుమ్రోగిస్తున్నారు యువత. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఎప్పుడూ కూడా భారతదేశం ఉగ్రవాదానికి నెగిటివ్ గానే ఉంటుంది, యాంటీగానే ఉంటుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఏ దేశాన్నైనా కూడా ఉపేక్షించేది లేదు అంటూ కూడా, అలాగే పహల్గామ్ దాడిలో అమాయకమైనటువంటి టూరిస్టులను పొట్టన పెట్టుకున్న టెర్రరిజాన్ని పూర్తిగా కూకటి వేలతో పెకిలించేందుకు ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉంటుందని ప్రైమ్ మినిస్టర్ మోడీ చెప్పినటువంటి మాట ప్రకారమే నిన్న జరిపిన దాడులు ఒక సింబాలిక్ అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడైతే జనజాగరణ సమితి చేస్తున్నటువంటి కార్యక్రమంలో చాలా మంది యువత పాల్గొన్నారు. చిన్నపిల్లలు సైతం జాతీయ జెండా చేతపట్టి ఇండియా అగేనిస్ట్ టెర్రరిజం అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇండియా ఎప్పుడూ కూడా ఉగ్రవాదానికి అగేనిస్ట్ గా ఉంటుంది అనేటటువంటి నినాదాలు కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తూ భారత్ మాతాకి జై అంటూ చేస్తున్నటువంటి నినాదాలు మనం చూస్తా ఉన్నాం. చిన్న పిల్లలు సైతం జాతీయ జెండా చేతబట్టి ఇండియా అగేనిస్ట్ టెర్రరిజం అనేటటువంటి ఆ ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తా ఉన్నారు. ఒక్కసారి జనజాగరణ సమితి వాళ్ళతో మాట్లాడదాం. సో ఈ రోజు ఒక గ్రేట్ అచీవ్మెంట్, ఇది ఒక బిగ్ ఫెస్టివల్ ఫర్ ఇండియా అనుకోవచ్చు.
ఇది ఇంకా ఫెస్టివల్ కాదండి, ఇంకా ఉంది, ముందు ముందు ఉంది ఫెస్టివల్. ఇది కాదు ఫెస్టివల్. ఫెస్టివల్ అంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేసినప్పుడే ప్రపంచానికి అంతటికి కూడా ఫెస్టివల్ వస్తుంది. పెహల్గాం తీవ్రవాద ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత భారతీయులందరూ కోరుకునేది ఒకటే, పాకిస్తాన్లో ఒక్క ఉగ్రవాది కూడా ఉండడానికి లేదు. కాబట్టి భారతీయులందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వానికి, భారత సైన్యానికి మద్దతు తెలపాలి. మన సైన్యం పాకిస్తాన్ ఓడించేంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా దేశద్రోహిలాగా మాట్లాడవద్దు. కొంతమంది సెక్యులర్ ముసుగులో దేశద్రోహులు, ప్రకాష్ రాజ్ లాంటి ఇలాంటి కుక్కలు ఉన్నాయి. వాళ్ళు కూడా దేశభక్తిని నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
Ready to strike and celebrate to movement అనేటటువంటి ఒక నినాదంతో ముందుకు వెళ్తోంది త్రివిధ దళాలు. సో ఇక్కడ చూడొచ్చు, operation sindoor ఏదైతే ఉగ్ర స్థావరాలను మట్టుబెడుతున్నటువంటి భారత సైన్యాలను చూసి ప్రతి ఒక్కరూ గర్విస్తున్నారు. భారతీయులుగా మేము సైతం అంటూ ముందుకొస్తూ నెటిజన్స్ అయితే మాత్రం సోషల్ మీడియా వేదికగా తమ జాతీయత పైన ఉన్నటువంటి, భారతదేశం పైన ఉన్నటువంటి అభిమానాన్ని కూడా చాటుకుంటున్న సందర్భం చూస్తున్నాం. సార్ మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు?
మీరు చెప్పారు operation sindoor అన్న నామమే మన గౌరవం. సింధూర్ అనేది ఒక మహిళకి ఎంత గౌరవం, మన భారతదేశానికి కూడా అంతే గౌరవం. ఇలాంటి operation sindoor మన గౌరవం కోసం పాకిస్తాన్తో ఏ విధమైన యుద్ధం చేస్తుందో, నిన్న రాత్రి ఏ విధమైన అటాక్ చేసిందో, ఎంతోమంది భారతీయులకు, అదేవిధంగా భారత జవాన్లకు, వాళ్ళందరికీ మేము వాళ్ళ మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు పాకిస్తాన్ ఏదైతే మన భారతదేశం మీద ఉగ్రవాద చర్య 28 మంది హిందువులను, 28 మంది భారతీయులు ఈరోజు ఏ విధంగా అయితే హతమర్చిందో, వాళ్ళకి అంతే విధంగా భారతదేశం యొక్క ఉగ్ర రూపాన్ని వాళ్ళు తెలియజేసేటట్టు ఈరోజు భారతదేశం చూస్తుంది. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆర్మీకి ఏ విధంగా అయితే ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారో, ఏ విధంగా అయితే దూసుకు పొమ్మని ఆర్డర్స్ ఇచ్చారో, అది మా అందరికీ ఎంతో ధైర్యాన్ని నింపుతుంది. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఈరోజు చెప్తున్నాను, భారతదేశానికి ప్రపంచ దేశాలు ఏ విధంగా అయితే మద్దతు ఇస్తుందో అదేవిధంగా భారతదేశ ఇంట్లో ఉన్న దొంగలు కూడా బయటకు వచ్చి, ఇందాక చెప్తున్నట్టు ప్రకాష్ రాజ్ గారు కానీ, రిమైనింగ్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఏ విధంగా అయితే పాకిస్తాన్కి న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని భయపెడుతున్నారో, ముఖ్యంగా వాళ్ళకి చెప్తున్నా, ముందు మీ మైండ్ సెట్ మార్చుకొని, లేకపోతే మీ మీద దేశద్రోహ చర్య చట్టం కింద కేసు నమోదు చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు విశాఖలో ఇంతమంది యువకులు, చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీద వెళ్తున్న బాటసారులు కూడా ఈరోజు వచ్చి మాకు మద్దతు ఇవ్వడం, భారతదేశ సైన్యానికి మద్దతు ఇవ్వడం, అదేవిధంగా భారత జవాన్లకి వాళ్ళ కుటుంబాలకి ముఖ్యంగా నమస్కరించుకుంటున్నానండి. ఇలాంటి ఈ కార్యక్రమం భారతదేశ గౌరవాన్ని నింపుకోవాలని కోరుకుంటున్నాను.
పెహల్గాంలో మినీ స్విట్జర్లాండ్ గా చెప్పుకునే బైసన్నూరులో అమాయకమైన టూరిస్టులపై టెర్రరిస్టులు జరిపినటువంటి దాడి తర్వాత ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉంటుందని ప్రధాని మోదీ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత త్రివిధ దళాలు కూడా అదే స్థాయిలో సన్నద్ధమైన పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో నిన్న రాత్రి 1 గంట ప్రాంతంలో భారత సైన్యం జరిపినటువంటి భీకర దాడుల్లో ఉగ్రవాదులు పరుగులు పెడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే that is power of Indian army అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఈ రోజు విశాఖలో అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఉగ్రవాద మూలాలను పికటి వేళ్లతో పెకిలించిన రోజే నిజమైన భారతదేశానికి పండుగ అని కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. చిన్న పిల్లలు సైతం జాతీయ జెండాలు చేతపట్టి జై భారత్ మాతాకి జై.
ఖబర్దార్ పాకిస్తాన్,
చిన్నపిల్లలు కూడా అంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు భక్తి భావం, దేశం పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని మనం చూడొచ్చు. సో ఇది వైజాగ్ లో జరుగుతున్నటువంటి సెలబ్రేషన్స్. మొత్తం త్రివిధ దళాలకు కూడా మేము సపోర్ట్ గా నిలుస్తాం. ప్రతి భారతీయుడు గర్వించదగినటువంటి పరిస్థితి ఉంది అని కూడా చెప్తున్నారు. పూర్తిగా ఎవరైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలనుకుంటున్నారో అటువంటి వారి మూలాలను పూర్తిగా నైనా పెకిలించాల్సిన అటువంటి అవసరం ఉందని కూడా జనజాగరణ సమితి అభిప్రాయపడుతోంది.
పాకిస్తాన్ వాళ్ళు. అలాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళు దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, వాళ్ళకన్నా స్ట్రాంగ్ వెపన్స్ మన దగ్గర ఉంది, కానీ మనం అటాక్ చేయలేక కాదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా మనుషులే అని మనం ఆలోచించి అంత మంచి చాలా శాంతియుతంగా కోరుకుంటున్నాం కాబట్టి మనం అటాక్స్ చేయట్లేదు.
ఇండియా ఎప్పుడు శాంతియుత వాతావరణం
ఒక్కసారి మనం అటాక్ స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇండియాలో మ్యాప్ మొత్తం వరల్డ్ మ్యాప్లోనే లేకుండా పోతారు. కానీ యాజ్ ఆఫ్ now మేము
నిన్న నైట్ జరిగింది ఒక స్మాల్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు.
ఎగ్జాంపుల్ ఇంకా ముందు కూడా జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి 26 మెంబర్స్ని చాలా దారుణంగా బాంబ్తో లేపేశారు మొత్తం అందరినీ ఒకేసారి. యాక్చువల్గా అక్కడనే మనం చంపేయచ్చు వాళ్ళని, కానీ మనకి ఎందుకు అంటే వాళ్ళు మారుతారు ఎప్పటికైనా, ఇది అన్నీ ఆపేస్తారు, పవర్ ఆఫ్ ఇండియా. కానీ ఈసారి ఏంటంటే నెక్స్ట్ టైం ఇలాంటివి టాలరేట్ చేయడానికి లేదు. ఈసారి అలా చేసుకుంటూ పోతే ఎంతోమందిని మొత్తం 130 140 క్రోర్స్ ఉన్నారు, అందరూ ఒక్కసారి దాడి చేసేస్తారు అనుకుని వాళ్ళు ఇంకా మ్యాప్లో కూడా ఉండరు. కానీ మనం అలా చేయలేము. యాజ్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్ గారికి అయితే మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తాం.
ఆఫ్టర్ అంటే పహల్గామ్ దాడి తర్వాత ప్రజల్లో కూడా ఒక రకమైన చైతన్యం మనం చూస్తున్నాం. సో సోషల్ మీడియా
ఎస్ మ్యామ్, ఇంకా అందరూ రావాలి, ఇంకా సపోర్ట్ చేయాలి. బియాండ్ క్యాస్ట్ అండ్ ఎవ్రీథింగ్ మేము అందరూ సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే మేము we are all Indians more than all
yes
Madam,
anything. జై జై భారత్.
జై భారత్. జై భారత్. ఓల్డ్ మ్యాన్ మేడం, నేను ఓల్డ్ మేడం 62లో జరిగింది, 71లో జరిగింది.
యా ప్లీజ్ చెప్పండి.
జరిగినా సరే ఇప్పుడు శాంతం ఇండియా. ఇప్పుడు కూడా సగ్రస చేసినా సరే భారతదేశము మోడీ గారు చేసినా సరే వాళ్ళు వంగట్లేదు. ఇప్పటికైనా సరే ప్రతి భారతీయుడు, ప్రతి ఐక్యరాజ్య సమితి, ప్రతి దేశము మోడీకి సపోర్ట్ ఇవ్వాలి.
Great words, great words. So 1971 మనం ఆ విక్టరీ దగ్గరే ఉన్నాం, ఆ సెలబ్రేషన్ దగ్గర.
మరి అదే మేడం నాకు తెలుసు మేడం, కానీ నేను చదువుకోలేదు మేడం, అందుకని
ఎస్ ఎస్ కానీ ఒక భారతీయుడిగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
సపోర్ట్ ప్రతి వ్యక్తి, ప్రతి భారతదేశం ప్రతి దేశాలు అన్నీ సపోర్ట్ చేయాల.
సో ఉగ్రవాదాన్ని మట్టు పెట్టేందుకు ప్రధాని మోదీ తీసుకుంటున్నటువంటి సాహసోపేతమైన చర్యలకు ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
మార్నింగ్
ఉగ్రవాదాన్ని భారత్ ఏ స్థాయిలో వ్యతిరేకిస్తుందో చెప్పడానికి నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి దాడులు కూడా ఒక ఉదాహరణ అని చెప్తున్నారు. సో పెద్ద ఆయన చెప్తున్నారు, నేను చదువుకోపోయినప్పటికీ కూడా మన దేశం ఎప్పుడు శాంతి వాతావరణాన్ని కోరుకుంటుంది కాబట్టి తగ్గుతూ ఉన్నాం. కానీ అమాయకమైన టూరిస్టులను టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్న తర్వాత ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉంటుంది అని ప్రైమ్ మినిస్టర్ మోడీ అనౌన్స్ చేసిన తర్వాత ఆ స్థాయిలోనే త్రివిధ దళాలు కూడా సన్నద్ధం అవటం, ఇప్పుడు ఉగ్ర స్థావరాలపై ఆర్మీ చేసినటువంటి త్రివిధ దళాలు చేసినటువంటి భీకర దాడికి నిరసనగా భీకర దాడిని ప్రశంసిస్తూ మొత్తం ఫోర్స్ అందరికీ భారతీయులుగా మనమందరం సపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఈరోజు జనజాగరణ సమితి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని అయితే చేపట్టింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.